నిన్నటి రోజున గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానంలో క్రాష్ జరిగి ఒక మెడికల్ హాస్టల్కు క్రాష్ చేయడం జరిగింది. దాంట్లో ఆ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు అందరూ ఒక్క మనిషి తప్ప అందరూ కూడా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఆ హాస్టల్లో మహిళా డాక్టర్లు అయినటువంటి జూనియర్ డాక్టర్లు చదువుకున్న విద్యార్థులు దాదాపు పాతిక ముప్పై మంది దాకా చనిపోయారు. ఇది చాలా దురదృష్టకరం. కాబట్టి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళకు భగవంతుడు ఆత్మ శాంతించాలని మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకులు అందరం కలిసి ఈరోజు వాళ్ళ ఆత్మకు శాంతించాలని శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. ఇదే రోజు తిరుపతి నుంచి బెంగళూరుకు ప్రయాణిస్తున్నటువంటి వెదురుకుప్పం మండలం ఆళ్లమడుగు సంబంధించినటువంటి తులసిరెడ్డి వాళ్ళ కుటుంబీకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు, వాళ్ళందరూ నలుగురు కూడా హొస్కోట్లో దుర్మరణం చెందడం బాధాకరం. వాళ్ళ ఆత్మ కూడా శాంతి చేకూరాలని, వాళ్ళకు సంబంధించిన బంధువులందరికీ కూడా మనోధైర్యం ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ వాళ్ళ ఆత్మ శాంతించాలని మరొకసారి కోరుకుంటున్నాం.